అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం.
ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూరిటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ ఏంటి చంద్రబాబు గడిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు.
చూసారా ఆ మాటల్లో బరితెగింపు, ఎంత ధీమాగా చెప్తున్నాడు ఆయన. తాకట్టు పెట్టకపోతే బ్యాంకులు లోన్ ఇవ్వవట, కాబట్టి ఏదన్నా పెట్టేస్తాం, తాకట్టు పెట్టకుండా ఏం చేస్తాం అంటున్నాడు. అదేమన్నా చంద్రబాబు అబ్బసొత్తా అట. చంద్రబాబు అబ్బసొత్తా, ఆయన కట్టించినంత మాత్రాన ఆయన సొంతం అయిపోద్దా? అది ప్రభుత్వం సొత్తు, అది ప్రభుత్వం సొత్తు, మేము తాకట్టు పెడతాం అంటున్నాడు. అంటే నిన్నటిదాకా వచ్చిన కథనాలన్నీ నిజమన్నట్టుగా ఇప్పటిదాకా ఈ రోజంతా దాని గురించి ఎవరు స్పందించలే, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరు స్పందించలే. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలకి వాటికి సెక్రటేరియట్ తాకట్టు పెట్టేశారు అనే కథనాల మీద ఎలాంటి స్పందన లేదు ప్రభుత్వం తరఫున. కానీ వైసీపీ సోషల్ మీడియా కాలకేయులు మాత్రం రెచ్చిపోయారు. ఇదంతా కుట్ర, ఆంధ్రజ్యోతి కల్పించిన కట్టుకథలు, ఇది సాధ్యమా, ఇది ఎవరన్నా పెట్టగలరా, ఇదేమైనా చేయగలరా, అదేమైనా సాధ్యమా, ఏదో కట్టుకథలు అల్లుతున్నారు అన్నట్టుగా వాళ్ళు చెలరేగిపోయారు ఈరోజంతా. తీరా చూస్తే అందున సిఆర్డీఏ కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిందట దీనిపైన, ఎలాంటి ఇది జరగలేదు, తాకట్లేం జరగలేదు అన్నట్టుగా. ఈరోజు కొడాలి నాని నోటి వెంటే వచ్చేసింది, తాకట్టు పెట్టాము అన్నట్టుగా ఒప్పేసుకున్నాడు ఆయన. పైగా తాకట్టు ఏమైనా తప్ప అంటున్నాడు ఆయన. ఇప్పటివరకు అన్నీ పెట్టారు, కలెక్టరేట్లు పెట్టారు, ప్రభుత్వ భూములు పెట్టారు, ఎన్నెన్నో పెట్టేశారు, అవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు ఏకంగా సెక్రటేరియట్ పెట్టేశారు తాకట్టు. అంటే 370 కోట్ల రూపాయల కోసంగా, కేవలం 370 కోట్ల రూపాయల కోసంగా సెక్రటేరియట్ని తాకట్టు పెట్టేశారంటే, అంటే ఇంకేం లేవు, 370 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు ఏం లేవు ఇంక ప్రభుత్వానికి, అంటే లేనట్టేగా లెక్క. అంటే అన్నీ పెట్టేశారు ఇప్పటికే. అంటే ఇంత చీకట్లో ఇప్పుడు ఏదన్నా పెట్టాలంటే నిజంగా ప్రజల కోసం ఉపయోగించే డబ్బు అయితే ఆ 370 కోట్లు ఏం చేశారు? ప్రజల కోసం ఉపయోగించేదానికైతే చెప్పాలి ప్రజలకి, ఇంకా మాకు చేత కాదండి, వేరే దిక్కు లేదు, మేము డబ్బులు ఎక్కడ క్రియేట్ చేయలేము, ఇక్కడ సంపదను క్రియేట్ చేయలేము, మాకు చేత కాదు, పాలన చేత కాదు, తాకట్టు పెట్టుకుంటే తప్ప గడవదు అని అన్న చెప్పాలి ప్రజలకి క్లియర్గా చెప్పి, మేము ఈ పని చేయడం కోసంగా ఇది తీసుకుంటున్నాము అంటే సెక్రటేరియట్ లాంటి దాన్ని తాకట్టు పెడుతున్నారంటే, అతి పెద్ద ప్రభుత్వ ఆస్తిని తాకట్టు పెడుతున్నారంటే ఖచ్చితంగా చెప్పాలి అది. కానీ ఎలాంటి ఇది లేకుండా చీకట్లో రహస్యంగా చేసేశారు. ఆ పేపర్లో ఎట్లో అది వెలుగులోకి వచ్చింది కాబట్టి సరిపోయింది, రాకుండా ఉంటే ఆ విధంగా చీకట్లో ఎన్ని జరిగిపోయినాయి, ఎన్ని తాకట్లు వెళ్ళిపోయాయి, ఆ విధంగా ఎన్ని వెళ్ళిపోయి ఉంటాయి ఈ పాటికి అసలు.
అసలు ఈ డబ్బును ఏం చేశారు ఎవరికీ తెలియదు. జీతాలు ఇచ్చారా? ఏదో ఒకటి చెప్పాలి కదా జనాలకి. జీతాలు ఇచ్చారా? వృద్ధులకు పెన్షన్ ఇచ్చారా? లేకపోతే మీ నవరత్నాలు పంచారా? ఏం చేశారు దీంతో? ఏమైనా కనిపిస్తుందా బయట? ఏమన్నా తెచ్చిన అప్పులు కావచ్చు అన్నీ కూడా ఏమైనా కనిపిస్తున్నాయా? మద్యం మీద వచ్చే 25 ఏళ్ళకు వచ్చే ఆదాయం తాకట్టు పెట్టేశారు, దాంతో ఏం చేశారు? ఏమైనా కనిపిస్తుందా? రోడ్డుకి బయట వెళ్ళి చూస్తే రోడ్ల మీద గుంతలు కనిపిస్తున్నాయి. ఒక నిర్మాణం అయినా కనిపిస్తుందా? ఒక కట్టడం అయినా కనిపిస్తుందా? 5 ఏళ్ల పాటు ఐదేళ్ళు పూర్తయింది అధికారంలోకి వచ్చి, ఒకటన్నా కనిపిస్తుందా? పైగా గర్వంగా చెప్తాడు ఆయన, ఆయన మొహంలో గర్వం కనిపిస్తుంది. కొడాలి నాని ఈరోజు చెప్తుంటాడు, తాకట్టు పెడతాం తప్పే ఉంది అంట. చంద్రబాబు అబ్బసొత్తా అంటున్నాడు. అంటే ఈయన అబ్బసొత్తా అది, లేదంటే జగన్మోహన్ రెడ్డి అబ్బసొత్తా? ఎవరు అబ్బసొత్తు అది? జనం సొత్తు. జనం సొత్తును తాకట్టు పెట్టేసి ఆయన అబ్బసొత్తా ఈయన అబ్బసొత్తా అని మాట్లాడతాడు ఆయన. జనానికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదా? కనీసం 370 కోట్ల రూపాయల కోసం మన పరువును తాకట్టు పెట్టేశారు పూర్తిగా రహస్యంగా. అంటే ఎక్కడికి వెళ్ళిందా 370 కోట్లు? తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిందా? ఇంకెక్కడికి వెళ్ళింది? ప్రభుత్వ ఖజానాకు చేరిందా? ఆ లెక్కలు కూడా ఉండవు ఏమి. ఇంకా ఎలక్షన్ వచ్చే లోపల ఇంకేం పెడతారు? నెక్స్ట్ వర్షం ఇంకేం లేవు పెట్టేదానికి. ఇంకా అసెంబ్లీ ఉంది, హైకోర్టు ఉంది, అవి ఇప్పటికే పెట్టేశారో ఏమో కూడా తెలియదు. అంటే వీళ్ళ వ్యవహారాలు చూస్తుంటే అన్ని చీకట్లో రహస్యంగా ఏవి ఏవి బహిర్గతం చేయరు. ఈరోజు బట్టబయలైంది మొత్తం వ్యవహారం. అంటే ఈ పరిస్థితుల్లో ఇప్పటికే 11 లక్షల కోట్లు దాటేసింది అప్పు, రాష్ట్రం మీద అప్పు. ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నదంతా తెచ్చేశారు. మళ్ళీ ఆయన పైగా ఆయన చెప్పడం 4 లక్షల కోట్లే ఉందట అప్పు. అంటే 2.5 లక్షల కోట్లు చంద్రబాబు చేశాడట, 1.5 లక్షల కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేశాడట అప్పు. అంటే ఇప్పుడు మిగిలిన 7 లక్షల కోట్లు ఎవరు చేశారు? రకరకాల కార్పొరేషన్లు పెట్టి ఆ కార్పొరేషన్ల ద్వారా దొంగ మార్గాల్లో, రహస్య మార్గాల్లో తీసుకొచ్చేశారు అప్పుని. అంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియకుండా అప్పులు చేసేశారు. అంటే ఈ స్థాయిల్లో అంటే ఏ విధంగా ఎక్కడెక్కడ డబ్బులు వస్తుంది, ఏ విధంగా డబ్బులు తీసుకురావచ్చు అనేది ఇంత బాగా తెలుసు. అంటే దొంగ మార్గాలు ఎలా డబ్బులు తీసుకురావచ్చు రాష్ట్రానికి అనేది ఇంత బాగా తెలుసు, దొంగ మార్గాలన్నీ బాగా తెలుసు. మరి సంపదను పెంచడం మాత్రం తెలియదు. బయట చూస్తే ఏమి కనిపించవు. ఈ ప్రభుత్వంలో బయట చూస్తే గొయ్యలు పడ్డ రోడ్లు, పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు, రోజు రోజుకి పెరిగిపోతున్న కరెంటు బిల్లులు, ఇవి తప్ప ఇంకేం కనిపించట్లేదు. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. అప్పుడు చంద్రబాబు పదవి నుంచి దిగిపోయేనాడు ఎలా ఉనిందో రాష్ట్రం, అంటే అప్పుడు పనులు జరుగుతున్న పనులు పోలవరం ఎలా ఉనిందో అలాగే ఉంది ఇప్పటికీ. ఎక్కడ పనులు అప్పుడు ఆయన వేసిన రోడ్లు అలాగే ఉన్నాయి. ఆయన వేసిన రోడ్లకే గోతులు పడి ఉన్నాయి, ఆ గోతులు పోల్చడానికి కూడా దిక్కులేదు. చూస్తే 11 లక్షల కోట్లు దాటేసింది అప్పు అయితే. అంటే అప్పులతోనే కాలక్షేపం చేస్తున్నారు. ఒక 10 రూపాయలు అప్పు తెస్తే దాన్ని తిరిగి కట్టేటట్టు ఉండాలి కదా, ఆ కట్టడం తెలియదు, దాని వడ్డీలు కట్టడానికి కూడా దిక్కులేదు పరిస్థితి. అంటే రాష్ట్ర ఇదేమో బడ్జెట్ ఏమో 2,86,000 కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టారు. తిరిగి అటు తిరిగి ఇటు చూసేసరికి 370 కోట్లు సెక్రటేరియట్ని తాకట్టు పెట్టారు. అంటే పరిస్థితి ఏంటి? రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
2,86,000 కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రం 370 కోట్ల కోసం సెక్రటేరియట్ని తాకట్టు పెట్టే పరిస్థితి. మళ్ళీ పైగా అధికారులు వీళ్ళందరూ కూడా సపోర్టు. ఆ సిఆర్డీఏ రిలీజ్ చేసిందంటే, నోట్ రిలీజ్ చేసింది, ప్రెస్ నోట్ రిలీజ్ చేసిందంటే తాకట్టు ఏం లేదన్నట్టుగా. దాని అర్థం ఏంటి అంటే ఎవరు ప్రోద్బలంతో రిలీజ్ చేసినట్టు? అంటే ఏం చేస్తున్నారు అసలు? మంగళవారం వచ్చిందంటే చాలు ఆర్బీఐ దగ్గర పడిగాపులు, బాండ్లు తాకట్టు పెట్టేదానికి. ఆ బాండ్లు తాకట్టు పెడితే కానీ ఇక్కడ జీతాలు ఇవ్వలేరు, అప్పులు చేస్తే కానీ పూట గడవదు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నెక్స్ట్ టైం కానీ గెలిచాడంటే ఈయన, ఇప్పుడు అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, సెక్రటేరియట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అసెంబ్లీ ఉంటుంది, అసెంబ్లీ హైకోర్టు లాంటివి కూడా కంప్లీట్ చేసి మొత్తం హోల్సేల్గా నెక్స్ట్ టైంకి ఏ గుజరాత్కో మహారాష్ట్రకో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిపోతాడు. అంతకుమించి ఇంకేం చేయలేడు. చేసేదాన్ని కూడా ఇంకేం లేవు తాకట్టు పెట్టడానికి కూడా. వ్యక్తిగత ఆస్తులు అవి ఇవి ఇప్పటికే వాటికి సంబంధించిన ప్లాన్లు కూడా నడుస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ గెలిచాడంటే వ్యక్తిగత ఆస్తులు కంప్లీట్ అయిపోతాయి, ఉన్న ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆస్తులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఆ తర్వాత గుజరాత్కు మహారాష్ట్రకు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేస్తారు పూర్తిగా. అంతకుమించి ఈయన చేయగలిగేదంటే ఇంకేం లేదు. ఎవరైనా కానీ కొంచెం సంపదను క్రియేట్ చేసుకుంటూ ఒక ఇంటి పెద్ద అనేవాడు వాడు చేయాల్సిన పని ఏంటి? ఇంటిని పోషించాలంటే బయట నుంచి ఒక రూపాయి అప్పు తెస్తున్నాడంటే దాన్ని ఎలా కట్టాలని ఆలోచిస్తాడు. ఈయన మన జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ కట్టే విషయం ఆలోచించడు. ఇప్పటికిప్పుడు అప్పు కావాలంతే. ఆ అప్పుతో ఏం చేస్తాడు? ఎవరన్నా ఇంటి పెద్ద ఒక 10 రూపాయలు అప్పు చేసినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చూస్తాడు. ఈయనకు అవన్నీ ఏముండవు. ఇక్కడ దాంతో ఎలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడం కానీ, దాని ద్వారా ఎంత ఆదాయాన్ని క్రియేట్ చేసుకోవడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. ఆదాయం వచ్చే మార్గాల గురించి ఏమాత్రం ఆలోచించడు ఆయన. బహుశా ఆయనకు తెలియదేమో, ఆదాయం పెంచే మార్గాలు ఆయన తెలియకపోవచ్చు మేబీ. అప్పులు తెచ్చేది మాత్రం బాగా తెలుసు ఆయనకి. ఇంకా ఆ విధంగా అప్పులు తెచ్చుకుంటూ, నిజానికి ఇదంతా కూడా జనం తప్పు. లాస్ట్ ఎలక్షన్స్ ముందే చంద్రబాబు నాయుడు ఎప్పుడో చెప్పాడు, ఆయన జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఏం జరుగుద్దో క్లియర్గా చెప్పాడు ఆ రోజున. కానీ జనం పట్టించుకోలే. అంటే మనం వినలా. ఒక్క ఛాన్స్ అని ఒక ఛాన్స్ ఇచ్చి చూసాం. ఆ ఒక్క ఛాన్స్లో మొత్తాన్ని రాష్ట్రాన్ని మింగేశాడు పూర్తిగా క్లీన్ స్వీప్ చేసేశారు రాష్ట్రాన్ని. మరి రెండో ఛాన్స్ కూడా ఇస్తారో ఏంటో చూడాలి. ఇది మ్యాటర్.